సీపీఐ పార్టీ మరియు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని కోరుతూ తుళ్లూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేశారు. అనంతరం తుళ్లూరు తహసీల్దార్ సుజాతకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కాబోతు ఈశ్వరరావు, తాడికొండ నియోజకవర్గ కార్యదర్శి గుర్రం సత్యానందం, మహిళా నాయకురాలు అనురాధ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తోకల జయమ్మ, సుజాత, శాంసోను, ఇమాన్యుయల్, మేరీ, ఢిల్లీ చిన్ని, రాజేశ్వరి, సరళ, రాములమ్మ, కమలమ్మ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం సంవత్సరం కావస్తున్నప్పటికీ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే గ్రామాల్లో పేదలకి మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామని వాగ్దానం చేసి ఉన్నారు. ఈ రోజున భారత కమ్యూనిస్టు పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా తుళ్ళూరు తహసీల్దార్ వారి కార్యాలయం వద్ద ధర్నాను చేపట్టడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏవైతే వాగ్దానం చేసి ఉన్నారో ఆ యొక్క వాగ్దానాన్ని అమలు చేసి పేదలకు, నీడలేని పేదలకు గూడు కల్పించాలని, గ్రామీణ ప్రాంతంలో నివసించే పేదలందరికీ మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలని, పట్టణ ప్రాంతాల్లో నివసించే పేదలందరికీ రెండు సెంట్లు ఇళ్ల స్థలం మంజూరు చేయాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు ఇల్లు కట్టుకుంటానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ రోజున చూసినట్లయితే ఇసుక, ఇటుక, సిమెంటు, రాడ్డు రేట్లు కూడా విపరీతంగా పెరిగిన నేపథ్యంలో నాలుగు లక్షల రూపాయలు చాలు కాబట్టి ఐదు లక్షల రూపాయలకు పెంచి ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పటికే పేదలు ఇరుకు కూపాల్లో నివసిస్తూ అద్దులు కట్టలేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఇచ్చిన హామీని అమలు చేసి పేదల సొంతింటి కల సాకారాన్ని మరి ఇచ్చిన హామీని అమలు చేయాలని ఈ సందర్భంగా ఈ రోజున సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
సెంటు పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామని హామీ ఇచ్చారు కాబట్టి సీఎం గారు మా గ్రామాలకి రెండు సెంటు మూడు సెంట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాము. చాలా ఇబ్బంది పడుతున్నారు. మా గ్రామంలో ఇల్లు లేక, అద్దెలు కట్టలేక, వర్క్ లేక చాలా నష్టపోయి ఉన్నారు. మొన్న వర్షాలకు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. మా గ్రామాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
మరి రాజధాని పట్టణ ప్రాంతాల్లో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న నిరుపేదలు ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. వారికి పనులు లేక, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి సరైన బట్టలు లేక, చదువు లేక ఇబ్బంది పడుతున్న ఇరవై తొమ్మిది గ్రామాల వ్యవసాయ కార్మిక కుటుంబాలను ఆదుకొని ప్రభుత్వం మరి మంచి ఇళ్లుగా కట్టి వారి మంచి భవిష్యత్తులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.